నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది అండి, అక్క నేను దురదృష్టవంతురాలిని అక్క, మీరు చెప్పే పరిహారాలకి చాలామందికి రిజల్ట్ వచ్చింది, నాకు మటుకు రావటం లేదు, నేను ఏం చేసినా నాకు ఉపయోగం లేకుండా ఉందక్క అని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అదృష్టం అనేది ఎవరికి ఒక్కళ్ళకి మాత్రమే సొంతం కాదండి. ఎవరికైనా సరే వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి ఖచ్చితంగా దురదృష్టవంతులకి కూడా అదృష్టాన్ని కలగజేసే శక్తివంతమైన ఒక పరిహారం అనేది కూడా ఉందండి. మనం చేసే కష్టపడి సంపాదించే విషయాలతో పాటు ఈ చిన్న చిన్న విషయాలను కూడా, అంటే ఇలాంటి పరిహారాలను కూడా మనం చేసి చూస్తే నిజంగా తెలుస్తుందండి మనకి అదృష్టం ఉందా లేదా అనేది. ఇంకా ఈ పరిహారం అనేది ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం వరాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా మంగళవారం, శుక్రవారం, అష్టమి, పంచమి, అమావాస్య, పౌర్ణమి తిథులలో చాలా విశేషంగా పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాంటిది రేపు శుక్రవారం అండి. ఈ పరిహారం అనేది గురువారం కానీ శుక్రవారం కానీ చేసుకుంటే చాలా మంచిది. ఇంతకుముందు కూడా అండి ఎన్నో రకాల పరిహారాలను మనం చేసాం మనీ కోసం. అంటే అదృష్టం అనేది నాకు కలగటం లేదక్క. అదృష్టం అంటే ఏంటండి, ఏ పని చేసినా కూడా మన ఇష్టపడి ఏదైనా సరే ఒక పని స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఆ పని మనకి కలిసి రావటం లేదు, నాకు అదృష్టం లేదు అని అంటే కనుక ఆ పని దేనికోసం స్టార్ట్ చేస్తున్నాం? మనం ఏదైనా డబ్బు సంపాదించాలి, లేదంటే ఒక మంచి పని కోసం స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఇలాంటి వాటన్నిటికీ కూడా కలిసి రావాలి అని అంటే మన చుట్టూ ఫస్ట్ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండకూడదండి. ఈ నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మనతో ఉంటూ ఉంటుందో అందువల్ల మనం చేసే పనులలో ఆటంకాలు కూడా కలుగుతూ ఉంటాయి. అందువల్ల అలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీని మనం ఫస్ట్ మన దగ్గర నుంచి దూరం చేసుకోవాలి. అందుకోసం మనం చేయాల్సిన పరిహారం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంక ఈ పరిహారాన్ని అండి ఎవరైనా సరే చేసుకోవచ్చు. అంటే ఎలాంటి మతస్థులైనా చేసుకోవచ్చు. ఎందువల్ల మతస్థులు అని చెబుతున్నామనంటే చాలామంది కూడా అండి మనం చేసే చూపించే పరిహారాలను చూసి అక్క మేము క్రిస్టియన్స్ అక్క మేము చేసుకోవచ్చా అని కూడా అడుగుతూ ఉన్నారు. మంత్రాలను అనుకోవచ్చా అని కూడా అడుగుతూ ఉన్నారండి. వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి ఏదైనా జరుగుతూ ఉంటుంది. మీకు నమ్మకం ఉంది నేను చేసుకోగలను అని అనుకున్న వాళ్ళు, నిజంగా అక్క నాకు అదృష్టం లేదు, నాకు దేంట్లో కూడా కలిసి రావటం లేదు అనేవాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. కానీ అండి మనం ఒక నాన్ వెజ్ తినకుండా ఒక పీరియడ్స్ టైంలో ఇంతకుముందు కూడా మన అమ్మవారి మంత్రాలను ఎప్పుడైనా సరే అనుకున్నప్పుడు మన కష్టం అని కలిగినప్పుడు ఈ మంత్రాలను మనం అనుకోవచ్చు అని చెబుతున్నాం.
కానీ ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం అండి కొంచెం నిష్టగా చేసుకోండి ఫ్రెండ్స్. అంటే ఒక పీరియడ్స్లో మన థర్డ్ డే కనుక అయితే కనుక చక్కగా తలంటి స్నానం చేసేసి ఆ తర్వాత ఈ పరిహారాన్ని కనుక చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అని అంటే అండి, లవంగం, ఇంకా యాలకులు, ఆ తర్వాత పచ్చకర్పూరం అండి. ఈ మూడు వస్తువులు చాలా కంపల్సరీ అండి. అంటే అండి ఈ మూడు వస్తువులన్నీ కలిపి మనం పొడి చేస్తే కనుక నిజంగా ఎంత మంచి సువాసన వస్తుందో అలాంటి ఒక సువాసన కండి నిజంగా మన చుట్టూ ఉన్న ఎలాంటి నెగిటివ్ వైబ్రేషన్ అయినా సరే ఫస్ట్ తొలగిపోతుందండి. ఒక మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి దగ్గర అవుతుందండి. అందువల్ల ఇవి మీరు ఒక మూడు యాలకులు కానీ, 3 లవంగాలు కానీ, కొంచెం ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం కానీ తీసుకోవచ్చు. 3 యాలకులు కానీ, 5 కానీ, 7 కానీ, 9 కానీ మీరు ఎంతైనా సరే తీసుకోవచ్చు. ఇలా తీసుకొని కొంచెం బాగా పొడి చేసుకోండి ఫ్రెండ్స్. మీరు దంచుకునేది ఏదైనా ఉంటే కనుక దంచి అయినా సరే చేసుకోవచ్చు, మిక్సీలో వేసైనా సరే బాగా పొడి చేసుకోవచ్చు. అలా పొడి చేసిన తర్వాత ఆ పొడిని మీరు ఒక red colour క్లాత్తో, ఎందువల్ల red colour క్లాత్ అని అంటున్నామంటే అండి, నిజంగా మన దగ్గర ఉన్న ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది పోవాలి అని అంటే కనుక ఇలాంటి పొడితో పాటు చక్కగా ఎర్రటి క్లాత్తో, ఎర్రటి red colour క్లాత్, మీ దగ్గర బ్లౌజ్ పీస్ ఉన్నా కూడా కొంచెం ఒక చిన్న ముక్కని మీరు బ్లౌజ్ పీస్ని ఇలాంటి పరిహారాలు చేసుకోవడానికి ఒక red colour బ్లౌజ్ పీస్ని మీ దగ్గర పెట్టుకోండి ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా. అలాగా మీరు ఒక చిన్న ముక్కని కట్ చేసుకోండి ఫ్రెండ్స్. కట్ చేసుకొని దాంట్లో ఈ పొడిని వేసి మీరు నిజంగా ఒక గుమ్మానికి, మీ ఇంటి ముందు ఉన్న గుమ్మానికి కట్టండి ఫ్రెండ్స్. ఒక చిన్న మూటని, అంటే మనం చేసుకున్న పొడిని 3 యాలకులు కానీ, లేదంటే 5 కానీ, 7 కానీ కొంచెం ఎక్కువ శాతం తీసుకున్నారంటే కనుక ఒక మూటనంటే 3 మూటలుగా మనం తయారు చేసుకోవాలి ఈ red colour క్లాత్తో. అంటే చిన్న చిన్న మూటలుగా కట్టుకొని ఒకటి గుమ్మానికి ముందు కట్టాలండి. ఎప్పుడు కూడా ఇలా సువాసన వెదజల్లే పొడి కనుక ఎక్కడైతే ఉంటుందో అలాంటి చోట నిజంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది లోపలికి రావడం, ప్రవేశించడం అనేది జరుగుతుంది. అందువల్ల గుమ్మానికి ఒక మూట కట్టండి. ఆ తర్వాత మీరు ఈ పొడిని కట్టిన ఈ మూటని మీ బీరువాలో ఒకటి పెట్టండి. ఆ తర్వాత మీకు ఏదైనా సరే ఒక బిజినెస్ ఉందనుకోండి, ఆ బిజినెస్ దగ్గర ఒకటి పెట్టండి. లేదక్క మేము ఒకటి, లేదంటే ఒక గుమ్మానికి మటుకే పెట్టచ్చానంటే కనుక మీరు ఒక మూటను తయారు చేసుకొని గుమ్మానికి పెట్టుకోవచ్చు. అంటే అండి మనం ఎంత ఎక్కువగా ఉపయోగిస్తే అంత మంచిది. బీరువాలో కానీ దేవుడి గదిలో కానీ ఈ పొడి చేసిన మూటని కనుక మనం ఉపయోగించగలిగితే నిజంగా చాలా మంచి వైబ్రేషన్ అనేది ఉంటుందండి. ఎలాంటి దురదృష్టవంతులైనా సరే అదృష్టవంతులుగా మారడం అనేది ఖాయమండి. మీరు ఇది చూసారనుకోండి, ఈరోజు గురువారం ఈరోజు చూస్తున్నారంటే రేపు శుక్రవారం హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. పొద్దున పూట 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు హోరా సమయం ఒక రోజుకి 3 సమయాలలో వస్తుందన్నమాట. ఈ 3 సమయాల్లో మీరు ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. ఇంకా అక్క మాకు ఇలాగా red colour క్లాత్ లేదు మా దగ్గర అంటే హాస్టల్లో ఉన్న పిల్లలు కానీ ఇంకెవరైనా సరే చేసుకోవాలని అనుకున్న వాళ్ళకు కూడా ఇంకొక విషయం కూడా చెబుతానండి.
మ్యాక్సిమం మీరు red colour క్లాత్తో చేసుకోవడానికి ప్రయత్నించండి. అలా గనక లేదక్క ఈ పొడి మేము పొడిని మటుకు చేసుకోగలము, ఇలా మూట కట్టి కట్టాలంటే కష్టము అని అనుకున్న వాళ్ళు ఆ పొడిని మీరు ఏం చేస్తారని అంటే అండి, హాస్టల్లో ఉన్న పిల్లలంటే మీరు ఏదైనా బుక్స్ ఉపయోగించవచ్చు, లేదంటే హ్యాండ్ బ్యాగ్ని ఉపయోగించవచ్చు. అలాంటి చోట ఈ పౌడర్ని మీరు చల్లండి ఫ్రెండ్స్. అంటే ఒక నోట్బుక్ ఉందనుకోండి, ఆ నోట్బుక్లో ఈ పౌడర్ని పెట్టండి. ఎందువల్లంటే అండి, అక్కడ మనకి చాలామంది కూడా డబ్బు దాస్తూ ఉంటారు. బుక్కుల్లో డైరీలు ఉంటాయి కదా, అలాంటి డైరీల్లో కూడా ఒక్కొక్క పేపర్ కింద ఒక్కొక్క నోటు పెట్టేసి మన డబ్బుల్ని దాచుకుంటూ ఉంటారు కొంతమంది. అక్క మాకు బీరువాలు లేదు, మేము డబ్బు అనేది బీరువాల్లో పెట్టమక్క అని అనుకున్న వాళ్ళు ఇలాంటి నోట్బుక్లో అయినా సరే ఈ పౌడర్ని మీరు పెట్టగలిగితే నిజంగా అండి మనీ పరంగా చాలా వరకు కూడా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి పౌడర్లు మధ్యలో ఒక పేపర్లకు అంటే నోట్బుక్లో మధ్యలో ఈ పౌడర్ని చల్లి చక్కగా ఉపయోగించుకోండి. దాంట్లో కూడా డబ్బు చేర్చి పెట్టుకుంటూ రండి. ఒక 10 రూపాయల నోటు, 20 రూపాయల నోటు మీరు ఎంతైతే దాయగలుగుతూ ఉన్నారో అలా గనక స్టార్ట్ చేస్తే ఎక్కువ అమౌంట్ని మీరు చేర్చగలుగుతూ ఉంటారు. ఇంకా ఇలా గుమ్మానికి కట్టిన ఈ మూటని మళ్ళీ ఎప్పుడు మార్చుకోవాలక్క అని అంటే కనుక మీరు 2 వారాలకు మార్చుకోవచ్చు, 3 వారాలకు మార్చుకోవచ్చు. అలా మార్చుకునేటప్పుడు ఆ red colour క్లాత్లో ఉన్న పౌడర్ అనేది చాలా వరకు కూడా ఎవాబరేట్ అయిపోతుందండి. ఆ తర్వాత మీకు క్లాత్ మటుకు ఉంటే కనుక ఆ క్లాత్ని చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ కూడా మీరు ఈ పౌడర్ని తయారు చేసుకొని ఎప్పటికప్పుడు కొత్తగా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతవరకు కావాలో అంతవరకే తయారు చేసుకొని మీరు ముందుగానే తయారు చేసి పెట్టుకుంటే కనుక ఆ స్మెల్ అంతా కూడా పోతుంది కాబట్టి అవసరమైనంత వరకు చేసుకోండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.